Tirupati లోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. మే 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు వారం రోజుల పాటు కోలాహలంగా నిర్వహించనున్న జాతర మహోత్సవాలలో భాగంగా గురువారం భక్తులు బండవేషంలో గంగమ్మను దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. మే 14న మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో ప్రారంభమైన జాతర వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగనుంది. కాగా గురువారం బండవేషంతో భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. పూర్వకాలంలో Tirupati ని పాలేగాళ్లు పాలించేవారు. పాలేగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలేగాడు యవ్వనవతి అయిన స్త్రీలను కామించి చెరిచేవాడని, ఆ పాలేగాడిని హతమార్చేందుకు స్త్రీ జాతిని కాపాడటానికి ఆది పరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించింది. ఈ విషయాన్ని తెలుసుకున్న పాలేగాడు ప్రాణభీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తూ ఉండేవాడు. పాలేగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకొక వేషం చొప్పున 7 రోజులు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తుండగా చివరికి దొరవేషంలో పాలేగాడిని కనిపెట్టి అతని తల నరికి హతమారుస్తుంది. పాలేగాడిని హతమార్చిన దినమే 7వ రోజు గంగమ్మ జాతర ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగమ్మ జాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. శక్తి స్వరూపిణిగా గ్రామదేవత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి స్వయాన చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజించేవారు. ఈ జాతరకు పరిసర ప్రాంతాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి, మత, కుల తారతమ్యాలు, భేదాలు లేకుండా అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అవిలాలలోని గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు, కుంకుమ సారెను తీసుకుని గంగ జాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు. కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక వైష్ణవ భక్తుణ్ణి తాతా తాత అని పిలిచేవారట. అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులు అనే పేరు ప్రచారంలోకి వచ్చింది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో తాతాచార్యులు వంశీకులు కైంకర్యార్థము లభించిన చెరువుకు తాతయ్యగుంట అనే పేరు వచ్చింది. తాతాచార్యులు గుంట ప్రక్కనే గంగమ్మను ప్రతిష్ఠించడం వల్ల ఆమెకు తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజించేవారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా Tirupati గంగమ్మ జాతరకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు అమ్మవారిని సందర్శిస్తారు.
భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.